కొత్తగా ఎన్నికైన నీటి వినియోగదారుల సంఘాల సలహాలు సూచనలతో ఏలేరు ఇరిగేషన్ వ్యవస్థ ఆధునీకరణ రివైస్డ్ జీపీఆర్ రూపొందించి ప్రభుత్వానికి సమర్పించాలని కేంద్ర పురపాలక శాఖ మంత్రి పొంగురు నారాయణ తెలియజేశారు రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో ప్రతి ఒక్కరికి నూట ముప్పై ఐదు లీటర్లు చక్కటి వాటర్ ఇవ్వాలి ట్రీటెడ్ వాటర్ వాళ్ళు యూజ్ చేసిన వాటర్ డ్రైన్ చేయటంలో కూడా దాన్ని ట్రీట్ చేసి మళ్ళీ కాలువలు కదలాలి వర్షం వస్తే చక్కగా నీళ్లు పోవాలి లైట్లు ఉండాలి రోడ్లు ఉండాలి ఆ విధంగా డిపిఆర్లు తయారు చేసి కేంద్రానికి పంపించండి శాంక్షన్ చేయించండి రాబోయే నాలుగు సంవత్సరాలు పూర్తి చేయమన్నారు ఆ దిశగా ఈ రోజు మున్సిపల్ శాఖ పనిచేస్తుంది అవన్నీ చేస్తామని రాష్ట్ర ప్రజలకి ఈ జిల్లాలో ఉన్న వాళ్ళందరికి కూడా తెలియజేస్తున్నాను అన్నిటికంటే ఇంపార్టెంట్ శాండ్ శాండ్ తెలుసు అంతకుముందు శాండ్ చాలా అబ్నార్మల్ రేట్ ఉంది దాన్ని తగ్గించడానికి ముఖ్యమంత్రి గారు అనేక దఫాలు అధికారులతోనూ అందరితోనూ డిస్కస్ చేసి ఫ్రీ శాండ్ చేశారు అయినా కొన్ని ప్లేసులు మన యొక్క కాకినాడ లాంటి ప్లేసుల్లో ఎందుకంటే కాకినాడ పక్కనే రివర్ లేదు మనకు రాజమండ్రి నుంచి రావాలా దీని రేట్ ఇంకా కొద్దిగా ఎక్కువ ఉంది తగ్గినా ఇంకా తగ్గాలని యాక్చువల్ గా అంటే ఇరవై ఒక్క లారీ ఇరవై ఒక్క వేలు ఇరవై రెండు వేలు ఇరవై వేలు ఇవాళ ఏదో పంతొమ్మిది వేలు అన్నారు ఇందాకనే ఇందాకనే ఇవాళ పంతొమ్మిది వేలు ఉన్నారు అది పదహారు వేలకు వస్తే బాగుంటుంది సార్ రీజనబుల్గా ఉంటుంది ఏది ఏమైనా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం పరిపాలన చేయటం రాక ఒక ఇగోతో పరిపాలన అంటే కాన్స్టిట్యూషన్ మనకు ఉంది రాజ్యాంగం ఉంది అక్కడ రాజ్యాంగం ప్రకారం స్టేట్ గవర్నమెంట్స్ స్టేట్ అసెంబ్లీ నడుచుకోవాలా వాళ్ళు చేసిన శాసనాలని ఇక్కడ శాసనాలు చేస్తాం ఆ శాసనాలను జీవో రూపంలో వస్తాయి అది అధికారులు చేయాల కాన్స్టిట్యూషన్ తెలియదు ఇక్కడ అసెంబ్లీలో శాసనాలు తెలియదు జీవోలు తెలీదు ఎవరు పాటు వాళ్ళు చేశారు